జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమంజల్లు. పాలనానుభవం లేదు, నాకు పాలనానుభవం లేదు, అనుభవం ఉన్న వ్యక్తి కింద పనిచేయాలని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తూ ఉండేవారు. అనుభవం అంటే ఏమిటో ఈ రెండేళ్లలో ప్రజలకు తెలిసింది. ఎవరు పరిష్కరించలేని సమస్యలు పరిష్కరించడం ఆయన నైజం. కేవలం జన సైనికుల బలం, ప్రజాబలం, సంకల్ప బలం తప్పించి ఆర్థిక బలం లేని వ్యక్తి ఒక పార్టీ పెట్టి 10 ఏళ్ల ప్రస్థానంలో ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక స్థాయికి తీసుకొచ్చి ఆయన ఒక స్థాయికి చేరుకున్నాక ప్రజా సమస్యలు ఆయన పరిష్కరిస్తున్న తీరు అమోఘం. ఎందుకంటే దశాబ్దాలుగా 75 ఏళ్ళుగా పరిష్కారం కాని సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నారు. అలాగే పార్వతీపురం జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, మన్యం జిల్లాల్లో కానీ ఏనుగుల సంచారాన్ని అరికట్టే ఇబ్బందుల్ని అరికట్టడానికి ఆయన తీసుకొచ్చిన కుంకి ఏనుగులన్న విషయం ఏ నాయకుడికి తట్టలేదు. ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు ఎంతోమంది. దానికి కుంకి ఏనుగులు తీసుకొచ్చి కొంతమేర ఆ తర్వాత ఏనుగులు ప్రవేశించేటప్పుడు వాటిని చెదరగొట్టడానికి ఇంకొక వ్యవస్థ. మరి ఎంతోమంది పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరికి తెలియవు ఈ పరిష్కారాలు. అది ఆయన సొంతం, ఆయన కింద పనిచేయడం మా అదృష్టం. ఇంకా దశాబ్దాలుగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే షేక్ అయిపోయి వ్యవస్థ ఉంది. ఏ పార్టీ అయినా సరే, ఏ నాయకుడు కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఆయన జోలికి వెళ్ళలేదు, టచ్ చేయలేదు. అటువంటి వ్యక్తిని హెలికాప్టర్లో ఏరియల్ సర్వే ద్వారా చేసి వీడియో తీసి రిలీజ్ చేసి, ఇదిగో ఇది ఆక్రమించారు, ఖచ్చితంగా శిక్షిస్తాను అనే శక్తి ఒక పవన్ కళ్యాణ్ గారికే ఉందంటే ఆయనకు ఉన్న సంకల్ప బలం, ఆయన వెనుకున్న జన సైనికుల బలం. అటువంటి వ్యక్తిని ఇష్టానుసారం కళ్ళుండి చూడలేని గుడ్డి వాళ్ళ గురించి అయితే నేను మాట్లాడలేను. ఇంకా వాళ్ళకి ఏం చెప్పినా వేస్ట్. ఆయన దగ్గర అదే ఒక 10,000 కోట్లున్నా ఇవి చేయలేరు. ఆయన సంకల్పం ఆ 10,000 కోట్లు పెట్టు. ఈవేళ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ సేఫ్ హ్యాండ్స్లో ఉందంటే చాలామంది గత 5 సంవత్సరాల్లో చెలరేగిపోయిన నాయకులు జైలుకి వెళ్లకుండా ఉన్నారంటే ఏదైనా సరే సిస్టమేటిక్గా జరగాలి, అధికారం ఉందని అత్యుత్సాహం ప్రదర్శించవద్దు అని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. లేకపోతే వాటికి ఎప్పుడో గత ప్రభుత్వంలో చూసాం, అరెస్ట్ చేశాక కేసు ఎఫ్ఐఆర్, ముందు అరెస్ట్, తర్వాత ఏదో కేసు, తర్వాత బెయిల్, జైలు అంటూ తిరగడం. అటువంటి విధానాలు ఈ ప్రభుత్వంలో లేకపోవడం కారణం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ముద్ర. ఇటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఒక స్థాయిలో నిలబెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి హృదయపూర్వక ధన్యవాదాలు. చిన్న చిన్న అపోహలు ఉంటాయి, తెలుగుదేశంతో చాలా చోట్ల ఇబ్బందులు ఉంటాయి, గ్రామ స్థాయిలో కలిసి పనిచేయట్లేదు. పని చేయడం అన్నది ఎన్డీఏ కూటమి నాయకుల అవసరం. పని చేయకపోతే జన సైనికుల్ని కలుపుకొని వెళ్ళకపోవడం అనేది చాలా చోట్ల కంప్లైంట్ ఉంది. అది ఎక్కడికక్కడ రెక్టిఫై చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో తీసుకుని వేళ సిఐ సదస్సు జరుగుతోంది విశాఖలో, అద్భుతమైన పరిశ్రమలు వస్తున్నాయి. అక్కడ నారా లోకేష్ గారి కృషి కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజన్ అని ఒక ఇది ఖచ్చితంగా పారిశ్రామికవేత్తల్లో ఉంది. దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ రాష్ట్ర అభివృద్ధిలో కీలకం కావాల్సింది కేవలం జనసేన పార్టీ. మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే తప్పదు, మీతో పాటు మాకు ఉన్న ఇబ్బందులు. కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే పవన్ కళ్యాణ్ గారికి కానీ మనకు కానీ అంతిమ లక్ష్యం. మనం పని చేసుకుంటూ పోతే ఒకరోజు మనం ఒక మంచి పొజిషన్లో ఉంటాం. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తా, ఫుల్ టైం రాజకీయవేత్తగా మారకండి. ఎందుకంటే రాజకీయాల్లో ఇప్పుడు సంపాదనకు అవకాశం లేదు, ఉన్నా మనకు రావు. మీకు అవకాశం వచ్చి డబ్బులు ఖర్చు అవ్వకుండా ఏదైనా వార్డు మెంబర్లు కానీ కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ అయితే చేయండి. అంతేగాని డబ్బులు ఖర్చు పెట్టేస్తే ఆ డబ్బులు తిరిగి రావు. ఈ పరిపాలన విధానం ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖలో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో ఆయన ముద్ర చూపిస్తున్నారు. ఏ విధమైన అవినీతికి రాబోయే ఇంకో సంవత్సరంలో ఒక్క రూపాయి ఏ నాయకుడికి దక్కదు. ఆ దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా అన్ని ఎన్నికల్లో పోటీ చేద్దామా, భారీగా ఖర్చు పెట్టేసి సర్పంచ్ కొందామా, భారీగా ఖర్చు పెట్టేసి ఒక వార్డు మెంబర్ అవుదామా అన్న ఆలోచన ఉంటే తక్షణం విరమించేసుకోండి. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ అదృష్టం సరైన సమయంలో సరైన లీడర్ పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండడం మన అదృష్టం. ఆయన గతంలో డిప్యూటీ సీఎంలో ఒక ప్రభుత్వంలో 5 ఉన్నారు, ఈ గత ప్రభుత్వంలో 5 ఉన్నారు. కనీసం వాళ్ళకున్న అధికారాలు ఏంటంటే వాళ్ళ డిపార్ట్మెంట్లో హోమ్ డిపార్ట్మెంట్ అయితే ఒక హోంగార్డును కూడా ట్రాన్స్ఫర్ చేయలేని పరిస్థితి ఉన్న డిప్యూటీ సీఎంలు మనం చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న deputy CM oh powerful deputy CM equal to CM. ఈ దృష్టిలో పెట్టుకోవాలి అందరూ. ఖచ్చితంగా త్రిమూర్తులు పైన చతుర్ముఖ బ్రహ్మ నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో దూసుకెళ్ళిపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. వందేమాతరం. జై హింద్.